Hello guys, welcome to my channel BSK Connects. Thandel movie review చెప్పడానికి వచ్చేసాను. దయచేసి వీడియో ఫుల్గా చూసి మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తండేల్ అంటే ఏంటంటే, ఫస్ట్ మనకి సినిమా స్టోరీ ప్లాట్లోకి వెళ్ళే ముందు తండేల్ అంటే పూర్వం మనకి గుజరాత్కి పాకిస్తాన్కి సరిహద్దుల్లో చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి. ఆ చిన్న చిన్న గ్రామాల్లో నివసించే వాళ్ళని తండేల్ అంటారు. ఇంకో అర్థం ఏంటి అంటే తండేల్ అంటే బోట్ ఆపరేటర్ అనమాట. అంటే బోట్లో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళకి సంబంధించి అలా బాగోగులు చూసుకోవడం, ఇంచుమించు కెప్టెన్ లాగా అనుకుందాం మనం. ఓకే, తండేల్ అంటే బోట్ కెప్టెన్ అనమాట. యాక్చువల్లీ మూవీ ప్లాట్లోకి వెళ్ళాలంటే ముందు కూడా ఈ సినిమాకి సంబంధించి ఏంటి అంటే ఇది నిజంగా జరిగిన సంఘటన. అంటే శ్రీకాకుళం జిల్లాలో ఇది నిజంగా జరిగింది. వీళ్ళు 22 మంది కలిసి షిప్పింగ్కి వెళ్తారు, అంటే ఫిషర్మెన్. ఓకే, వెళ్ళినప్పుడు ఏమైందంటే వాళ్ళు బోర్డర్ దాటి పాకిస్తాన్లోకి ఇరుక్కుపోతారు. సో ఇరుక్కుపోయినాక ఏం చేస్తారంటే అక్కడ పోలీసులు వాళ్ళని పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి అక్కడ సెంట్రల్ జైల్లో పెడితే వాళ్ళని ఒక 130 రోజులు ఎంతో అక్కడ జైల్లో పెడతారు. ఇక్కడ మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సుష్మా స్వరాజ్ గారు ఆ పాకిస్తాన్ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళని విడిపించారనమాట. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మనకి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారనమాట ఏపీలో. సో ఆయన ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ఈయన సెంట్రల్ గవర్నమెంట్ని ప్రెజర్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ పాకిస్తాన్తో మాట్లాడి వాళ్ళని రప్పించారని చెప్పేసి ట్విట్టర్లో అవ్వచ్చు, సోషల్ మీడియాలో అవ్వచ్చు, దీన్ని బాగా ట్రెండ్ చేస్తున్నారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేసిందా స్టేట్ గవర్నమెంట్ చేసిందా పక్కన పెడితే వాళ్ళు మంచి పని చేశారు. అంటే మన భారతీయులు కానీ లేకపోతే మన ఆంధ్ర వాళ్ళు కానీ ఎక్కడ తిరిగిపోయారో వాళ్ళని వెనక్కి తీసుకురావడం అనేది గవర్నమెంట్ చేసిన మంచి పని. అది జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేసిందా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చేసిందా అనేది సెకండరీ. మొత్తానికైతే మంచి పని చేశారు అనేది అనుకోవచ్చు. సో ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. యాక్చువల్లీ నాగ చైతన్య ప్లస్ సాయి పల్లవి గురించి మనం చెప్పవసరం, వాళ్ళ యాక్టింగ్ నార్మల్గానే న్యాచురల్గా ఉంటుంది. సో ఈ న్యాచురల్గా ఉన్న ప్రాసెస్లో ప్రీవియస్గా వీళ్ళు ఎన్ని సినిమాలు తీసినా కూడా ఆ సినిమాల కన్నా కూడా ఈ సినిమాలో వాళ్ళ పెర్ఫార్మెన్స్ అనేది పీక్స్. అంటే వాళ్ళు చెప్పుకోదగ్గ సినిమా అనేది తీశారనమాట ఈ సినిమాతో. అంటే లైఫ్లో గుర్తుండిపోయే సినిమా అని అనుకోవచ్చు మనం. నెక్స్ట్ ఈ స్టోరీ చెప్పాను ఇందాక మీకు రియల్ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి. సో సేమ్ అదే, కాకపోతే దీంట్లో ఏంటంటే కొంచెం లవ్ ట్రాక్ యాడ్ చేశారు. లవ్ ట్రాక్ ఏంటంటే నాగ చైతన్యకి సాయి పల్లవికి మధ్యలో, అంటే ఇప్పుడు నాగ చైతన్య ఫిషింగ్కి వెళ్ళినప్పుడు ఈ సాయి పల్లవి ఎలా ఫీల్ అవుతుంది అంటే ఒక విరహ వేదన అనుకోవచ్చు, లేకపోతే ఇద్దరు కలిసి ఉన్నప్పుడు రొమాంటిక్ సీన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా బాగా పన్ని సినిమాలో. దానికి తోడు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ చెప్పవసరంలా, ఆయన లవ్ స్టోరీస్కి ఎంత బాగా మ్యూజిక్ ఇస్తారో మనకు తెలుసు. అదేవిధంగా చందు మొండేటి ఆయన స్క్రీన్ ప్లే కానీ ఇవన్నీ ఎలా ఉంటాయో మనకు తెలుసు. కానీ ఇది వీటి వరకు సినిమాకి పాజిటివ్. ఏది ఒక లవ్ ట్రాక్ అవ్వచ్చు, దేవిశ్రీ మ్యూజిక్ అవ్వచ్చు, నాగ చైతన్య సాయి పల్లవి పెర్ఫార్మెన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సినిమాకి ప్లస్. ప్లస్ ఇంకోటి క్లైమాక్స్. ఇక్కడ నెగిటివ్స్ ఏంటి అంటే ఈ సినిమాకి సంబంధించి ఈ తండేల్ అనే సినిమా తీసినప్పుడు ఈ ఫిషర్మెన్కి సంబంధించి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటి గురించి కన్నా కూడా రైటింగ్ కొంచెం ల్యాక్ చేయటం, అంటే పాకిస్తాన్ సెంట్రల్ జైల్లో వాళ్ళని ఉంచిన విధానం కానీ, వాళ్ళు ఇండియాకి సంబంధించి వాళ్ళని చెప్పేసి చూపిస్తాం కానీ, ఇవన్నీ కూడా కొంచెం ల్యాగ్ సీన్స్. అంటే మనం ఒక ఫ్లోలో, ఒక లవ్ ట్రాక్ అనే ఫ్లోలో వెళ్తున్నప్పుడు ఇవన్నీ కూడా కొంచెం చూడటానికి ఇబ్బందిగా ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఈ ఓవరాల్ సినిమాని మీరు ఏ లాజిక్ లేకుండా సినిమాకి వెళ్తే నచ్చుద్ది. మీరు ప్రతిదీ ఈ సీన్ నుంచి ఈ సీన్కి మీరు కనెక్ట్ చేసుకుంటే కనుక ఆ సినిమా అనేది కొంచెం మీకు క్లమ్జీగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు బోర్ కొట్టచ్చు సెకండ్ హాఫ్కి వెళ్తే. సో మీరు లాజిక్ లేకుండా ఒక ఫీల్ గుడ్ మూవీ చాలా కాలం తర్వాత ఇప్పుడు మనకి పుష్ప లాంటి, కేజీఎఫ్ లాంటి, గేమ్ చేంజర్ లాంటి ఇట్లాంటి యాక్షన్ మూవీ చూసి చూసి మనకి బోర్ కొట్టినా కూడా ఇప్పుడు మనకి ఒక ఫీల్ గుడ్ లవ్ స్టోరీ అంటే ఒక చక్కనైన ప్రేమ కథ చూడాలనుకుంటే కనుక తండేల్ మూవీకి వెళ్ళొచ్చు వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్. ఒకవేళ మీ ఫ్యామిలీతో మీరు వెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా వెళ్ళొచ్చు. సినిమా అయితే చాలా బాగుంటుంది. జస్ట్ ఒక నార్మల్ ఆడియన్గా చెప్తున్నాను. ఇదేంటంటే one time watchable feel good movie. మీరు ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్తే ఫ్యామిలీ అయితే ఎంజాయ్ చేస్తారు. ఓకే, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ లేకపోతే ఆ సాంగ్స్ కానీ వీటిల్లో మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు వెళ్ళి చూడొచ్చు సినిమాని. చూసినాక మీకే అనిపించింది మీకు ఎలా అనిపించిందో. ఓకే, నాకు తెలిసింది మూడే అండి, ఫ్లాపు, యావరేజ్, హిట్ అంతే. హిట్ అంటే ఇంకా బ్లాక్ బస్టర్ అవ్వచ్చు, ఇండస్ట్రీ హిట్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. ఇక్కడ దాకా వచ్చారంటే కనుక కొంచెం ఇంట్రెస్ట్ చూపించినట్టు ఈ వీడియో మీద. సో ఇంట్రెస్ట్ చూపించారంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, కామెంటు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చాలు నాకు. ప్లస్ ఇంకొకటి, నేను చేసే కంటెంట్లో కొంచెం తేడా ఉంటే నాకు కామెంట్లో పెడితే నేను నెక్స్ట్ వీడియోకి నేను ఇంప్రూవ్ చేసుకుంటాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఏమన్నా మార్చుకోవాలంటే కనుక ఖచ్చితంగా సజెషన్స్ ఇవ్వండి. నాకైతే వీడియోస్ చేయడం ఇంట్రెస్ట్. ఓకే, నేనేమనుకుంటున్నాను చెప్పడం నాకు ఇంట్రెస్ట్, మీరేమనుకుంటున్నా చెప్పడం అది మీ ఇంట్రెస్ట్ అది. సో ఫైనల్గా thank you for watching, bye.